రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు ఆసరా పెన్షన్ల పంపిణీలో ముఖ గుర్తింపును పర్యవేక్షించాల్సిందే. డిఆర్డీఓలకు సెర్ఫ్ ఆదేశాలు. రాష్ట్రంలో చేయూత పెన్షన్ల పంపిణీకి ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమయ్యే ముఖ గుర్తింపు విధానం సజావుగా అమలయ్యేలా అన్ని జిల్లాల గ్రామీణాభివృద్ధి అధికారులు పక్కాగా పర్యవేక్షించాలని రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థకు ఆదేశాలు అయితే వెళ్ళాయి. ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్లతో సమన్వయం చేసుకోవాలి. పథకం కోసం రూపొందించిన యాప్ అమలు కోసం కొనుగోలు చేసిన ఫోన్లు, వేలిముద్రల నమోదు పరికరాలను బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అయితే డిఆర్డీఓలు అయితే చేర్చాలి. ఇక ఎవరికైనా పరికరాలు అందకపోతే పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ కార్యదర్శులు తమ సొంత ఫోన్లలో యాప్ను ఇన్స్టాల్ చేసుకొని పెన్షన్ల పంపిణీ చేయాలి. నూతన విధానం అమల్లోకి వచ్చిన తర్వాత అన్ని పోస్టాఫీసుల్లో చేయూత లబ్ధిదారుల సమగ్ర వివరాలను బోర్డుపై ప్రదర్శిస్తాం. అందులో చెల్లింపులు సమాచారం పేర్కొంటాం అని చెప్పేసి చెప్పారన్నమాట. అంటే మీ లిస్టు, మీ పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో మీ పోస్ట్ ఆఫీస్లో మీ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఆ లిస్టులో ఎంతమందికి డబ్బులు ఇచ్చారు, ఎంతమందికి డబ్బులు ఇవ్వలేదు అనే పూర్తి వివరాలు కూడా అక్కడైతే పెట్టడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఫోటో తీసుకొని మాత్రమే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అందరూ గమనించాలి. ఇది మనకి రేపటి నుంచే స్టార్ట్ అయితే కాబోతుంది మనకి ఇరవై తొమ్మిది నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.